వీడి దగ్గర ఎందుకు పనిచేస్తాడు?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఆ అపార్ట్మెంట్లో ఓ పాతిక వేలు యాభై వేలు పెట్టి వీళ్ళు అద్దెకి తీసుకున్నారు.
హ్మ్.
మరి అక్కడ అందులో పని చేయాలంటే వాడు అక్కడ ఉండాలిగా.
హ్మ్. అవును.
అందుకోసం అదే ఇతను ఇల్లు ఇచ్చింది ఉచితంగా, దీన్ని ఆపారు కదా.
అవును. అదే. అవును. హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ మనం ఎంతసేపటికి కూడా వాడు గొప్పోడు ఈడు గొప్పోడు అనే చర్చ నడుస్తుంది, కానీ భవిష్యత్తు ఆలోచన వైపుకి బాబు పోవట్లేదు.
హ్మ్.
ఎంతసేపటికి స్థలం రేట్లు పెరిగితే అభివృద్ధి చెందింది, మార్కెట్ వాల్యూ పెంచితే అభివృద్ధి చెందింది అనే రూట్లో హైదరాబాద్లో ఆ మార్కెట్ వాల్యూని చూపెడుతున్నారు. కానీ అదే హైదరాబాద్ కారణంగా మనం నాశనం అయ్యాం, అదే హైదరాబాద్ కారణంగా తెలంగాణ మిగతా ప్రాంతం అంతా అసంతృప్తి వాళ్ళ కేసీఆర్ ఇంట్లో పడుకోబెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇంకా అది మారకుండా సెంట్రిక్, ఏది ధనవంతుల సెంట్రిక్ డెవలప్మెంట్ అన్నటువంటి కాన్సెప్ట్ చుట్టూతానే నడుస్తుంది.
హ్మ్. కానీ ఈ నెలలో వెళ్తారేమో అని అనుకున్నారు విశాఖ. అంటే వెళ్ళరని కూడా ఇంకేం ప్రకటన రాలేదనుకోండి. కానీ టైం చూస్తుంటే వెళ్ళరేమో అనేది ఒక డౌటు. నిన్న ఆయన మాటలు చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తే, ఉత్తరాంధ్రని పరిపాలన రాజధానిగా చేయాలంటే అడ్డుకుంటున్నారు ఈ చంద్రబాబు, ఈ దత్తపుత్రుడు అని అనడం, ఇండైరెక్ట్ గా వెళ్ళలేకపోతున్నాం అని చెప్పడమా, ఎప్పట్లో వెళ్ళలేము అని చెప్పి మళ్ళీ ఒక మెసేజ్ ఏమన్నాను.
కోర్టుల్లో అడ్డం పడింది కదా, మళ్ళీ కోర్టులో వేశారు కదా వీళ్ళు.
అవును. ఉమ్, ఉమ్,
దాని మీద హైకోర్టు మళ్ళీ ఇది మన సుప్రీంకోర్టు ఓకే చేసింది, హైకోర్టులో అడ్డం పడ్డారు.
ఉమ్, ఉమ్,
అది ఉండగా వెళ్ళడానికి లేదు కదా.
ఉమ్. అంటే ఈయనక ఈయన వెళ్ళి అక్కడ కూర్చొని పరిపాలించకూడదా ముఖ్యమంత్రిగా ఉన్న హక్కు?
ఈయన ఒక్కడ కూర్చుని ఏం పరిపాలిస్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన వెళ్తే అక్కడ ఆర్డర్ వేస్తే కొట్టేందుకు మనిషి కావాలా, సంతకాలు పెట్టేందుకు మనుషులు కావాలా, ఆ ఫైల్ మూవ్ చేసేందుకు మనుషులు కావాలా?
ఉమ్. అదేలే. ఉమ్,
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఉమ్, ఉమ్,
అప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్టు నేను బస్సులో కూర్చుని పరిపాలన చేశానని చెప్పాలి.
ఉమ్.
బాగోదు కదా.
అంటే రాజధాని తరలింపు వద్దంటుందా?